నమస్కారం.
Cluster 4 Pratap Reddy sir, Adoni.
A don't push. Okay అమ్మా, నేను చూస్తాను, నేను చూస్తాను, నేను చూస్తాను, నేను చూస్తాను. ఓకే అమ్మా, నమస్కారం అమ్మా. ఏ తీసి తీ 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 తీ. ఏం చదువుతావు నువ్వేం చేస్తావమ్మా?
ఇంటర్ సెకండ్ ఇయర్ అయిపోయింది సార్.
చేసేసావా? ఇంకా కంటిన్యూ స్కూల్ పోతున్నావు, కాలేజీ పోతున్నావు? సెకండ్ అయింది.
సెకండ్ ఇయర్ కంప్లీట్ అయిపోయింది.
ఏ సబ్జెక్టు?
బైపీసీ.
నెక్స్ట్ ఏం చేయాలని?
Physiotherapy course.
Physiotherapy పెట్టావు అప్లికేషన్?
పెట్టినాం సార్, ఇక్కడ తిరుపతి.
తిరుపతి.
తిరుపతి వచ్చిందా? సీట్ వచ్చిందా?
రాలేదు సార్, సీట్ రాలేదు సార్.
పేమెంట్ కట్టాం.
పేమెంట్ సీట్ కోసం వేస్తావా?
నువ్వు ఇద్దరు కలిసి.
ఇద్దరు ఆడబిడ్డలా?
సార్, ఈ పాప చెల్లెలు, ఈ పాప బిడ్డ సార్.
ఓ.
ఇద్దరు అవతల అవతల అవతల.
ఇరండి, ఇట్రామ్మా, ఇట్రండి ఇద్దరు. బాగా చదువుకోమ్మా. ఓకే అమ్మా.
ఒక నిమిషం.
నువ్వేం చదువుతావమ్మా?
8th standard.
ఇట్రా.
సార్, ఇక్కడ చూడండి.
ఓకే అమ్మా, గుడ్ లక్. Thank you అమ్మా.
సార్, ఆస్మాన్ మండలం గ్రామం సార్. సార్, మారుమూరు గ్రామం సార్ మాది.
నేను వర్కౌట్ చేస్తాను. నమస్కారం. రెండో ఇల్లా?
సాంబశివరెడ్డి గారు.
ఏం చేస్తున్నారు? బాగున్నారా? పిల్లలు అయిపోయింది చూసి రా. నమస్కారం. నమస్కారం అండి, బాగున్నారా? ఎట్లా?
నమస్కారం అమ్మా, రండి. ఇవన్నీ ఫార్మాలిటీస్ వద్దులేండి, మీరు రండి.
మీరు పెద్ద, మీరు కూర్చోండి, మీరు కూర్చోండి, రండి ఇక్కడ కూర్చోండి.
రా ఇట్రా, నువ్వు ఇట్రా, నువ్వు ఇట్రా, నువ్వు కూర్చోండి.
నేను
సంసరండి,
నేనుంటా.
రండి అన్న.
వాళ్ళు ఉంటారులేమ్మా, కూర్చోండి, మీరు కూర్చోండి,
లక్ష్మి అందరూ కూర్చోండి మా
కూర్చోండి,
కుసుకోండి
ఫ్యామిలీ అందరూ కూర్చో.
కింద బండి, కింద బండి, మీ కాలం కూడా
కూర్చో, అట్లా నిలబడి శేఖర్ కూర్చోమని అట్లా కూర్చో. ఏమవుతుంది? వాళ్ళు కూర్చుంటారు.
లేదు.
కూర్చోంటే కూర్చోమ్మా. లేమా, కూర్చో, కూర్చో, నువ్వు కూర్చో, పెద్దలు కూర్చో, పెద్దలు కూర్చో,
అది
దానికి పెట్టి కూర్చో.
కూర్చోండి. వాళ్ళు ఉంటారు, పిల్లలు ఉంటారులేండి. నువ్వేంటమ్మా, నువ్వు అబ్బాయి కూర్చో, కూర్చో. ఇద్దరు పిల్లలా?
ఇద్దరు కొడుకులు సార్.
మీ ఇద్దరున్నా?
అవును సార్.
ఇట్రామ్మా, ఇట్రా, ఈ పక్కరా, అట్రా.
నువ్వు పత్తికొండలో ఉంటావు కదా.
నువ్వు కాశీనాథ్,
సార్
కాశీనాథ్.
నువ్వు నారాయణ స్కూల్లో పనిచేస్తావా? ఎక్కడా?
గుంతకల్ సార్.
గుంతకల్లో పనిచేస్తావు. ఏం అడ్మిన్గా పనిచేస్తావా?
అవును సార్.
శేఖర్, నువ్వే ఎక్కడ పనిచేస్తావు?
గ్రామీణ బ్యాంక్లో సార్, బిజినెస్ కరెస్పాండెంట్.
గ్రామీణ బ్యాంకులో పనిచేస్తావు. కూతురు వచ్చి లేదు, అక్కడ ఉంది, గుంతకల్లో ఉంది.
గుంట బొమ్మనపల్లిలో ఉంది.
మీ మిస్సెస్ వచ్చారమ్మా, భార్య.
భార్య.
నువ్వు పోయిన సంవత్సరం వ్యవసాయం చేసావా?
వ్యవసాయం చేసింది.
ఏంటి, ఎంత సంపాదిస్తున్నావు వ్యవసాయంలో?
వ్యవసాయం ఏం లేదు సార్, అంతే పెట్టుబడికి చాలుకొస్తుంది. ఏం మందు ముట్లు పెరిమే, కూలోళ్ళు లేబర్స్ కూడా పెరిమే, 200 300 అడుగుతారు ఒక మనిషికి. పెట్టుబడికి చాలుకొస్తుంది.
ఇప్పుడు నీకు పింఛన్ ఇచ్చాం నీకు.
ఇచ్చినారు సార్. 2018 నుండి నువ్వు మళ్ళా సీఎం అయిన తర్వాత మళ్ళా 4000 ఇచ్చినారు.
ఇప్పుడు 4000 చేశాం.
నా భార్యకి అభయహస్తం వస్తుంది, 500 500 వస్తుంది.
అభయహస్తాలు 500 రూపాయలు వస్తుంది. ఓకే, 4500తో ఇది చేస్తున్నారు.
మా జీవనం.
పిల్లలు ఇద్దరు పని చేసుకుంటారు కాబట్టి కొంచెం వాళ్ళ పని వాళ్ళు ఇది.
ఇద్దరు ఎవరు పని వాళ్ళు చేసుకుంటున్నారు.
ఇప్పుడు నీకు బోరు కావాలన్నా బోరు ఇస్తే వేసుకొని వ్యవసాయం చేసుకుంటావా?
సార్.
నీళ్ళు ఈ ల్యాండ్ అంతా ఉప్పు నీళ్ళు పడుతాయి, పొలం
ఉప్పులు పడుతున్నాయి.
సవ నీళ్ళు సార్,
పాడైపోతుంది,
పొలం పాడైపోతుంది,
ఫ్లోరైడ్ కంటెంట్ ఎక్కువ ఇక్కడ ఈ ప్రదేశంలో. అందుకోసం హంద్రీనీవా పైన
ఉప్పులు పడుతున్నాయి.
డిపెండ్ అయింది.
డిపెండెన్సీ సార్ మాది.
సార్. అందరినీ 1.5 kilometres ఉంది సార్ ఇక్కడ నుంచి. అందరినీ 1.5 kilometers ఉంది. కాకపోతే అప్పులో ఉంది సార్, అంటే మనకు గ్రావిటీ లేదు, to go by lift.
గ్రావిటీ లేదు.
So అక్కడ నుంచి సార్ ఇప్పుడు మన ఎస్టిమేట్ వేస్తున్నాం సార్. అది 4-5 crores వస్తాయి సార్. 4-5 crores పెట్టి ఒక చిన్న చెక్ డ్యామ్ పంప్ హౌస్ లాగా పెట్టుకొని చేస్తే ఒక 10,000 ఎకరాల దాకా మనం ఇవ్వచ్చు సార్. ఈ ఒక్క విలేజ్ 3,000 ఉంది సార్. సో మిగతా విలేజ్ కూడా మనం ఇవ్వచ్చు.
అంటే నీళ్లు ఇవ్వాలంటే ఎక్కడి నుంచి తేవాలి?
హెచ్ఎన్ఎస్ఎస్ కెనాల్ పోతుంది సార్.
అక్కడి నుంచి తేవాలి. అక్కడ కిందికి పోయేది మళ్ళీ దాని రిజర్వాయర్ ఎట్టు పోయే సీజన్లో ఇవ్వగలుగుతాం అంతే కదా.
అంతే సార్, ఇప్పుడు సీజన్లోనే మనం లిఫ్ట్ చేసి పంప్ హౌస్ చిన్న పాండ్ పెట్టుకోండి సార్, పాండ్ లాగా వేసేసుకొని అట్లీస్ట్ ఈ విలేజ్ దాకా మనం ఇవ్వచ్చు సార్.
ఒక సీజన్ కంటే ఎక్కువ ఇవ్వలేరు కదా వాటర్.
అది కూడా మన దాంట్లో పెట్టాం సార్, సస్టైనబుల్ దాంట్లో.
వర్కౌట్ చేయండి, మాట్లాడండి. బోర్ లాభం లేదు అప్పుడు.
బోర్
లాభం లేదు సార్.
ఒక ఇల్లు కావాలంటున్నారు మీ పిల్లలకి.
ఇల్లు ఒకరికి ఇల్లు
నిల్చుకో
ఇంటి జాగా ఉందా?
లేదు,
నిల్చుకో
జాగా ఉందా?
జాగ లేదు సార్.
ఊర్లో జాగా ఉందా?
తాత
ఊర్లో కూడా లేదు, లేదు సార్.
ఊర్లో కూడా జాగా లేదు.
లేదు సార్.
బ్రెడ్ చేయాలా? ల్యాండ్ అక్విజిషన్ చేయాలన్నా?
ఎల్పిఎస్ వెళ్ళొచ్చు సార్. మనము బీసీ ఎస్సీలో 25 మందికి ల్యాండ్ కావాలి సార్, ఎస్సీలకి, ఎస్సీ కాలనీలో. సో వాళ్ళకి మనం ఇప్పుడు ఎల్పిఎస్ కింద మొత్తం గవర్నమెంట్ ల్యాండ్ అంతా అయిపోయింది సార్. హౌసింగ్ ఉంటే 140 మందికి హౌసింగ్ ఇచ్చేసారు ల్యాండ్. ఇప్పుడు ఏది కావాలో కొనాలి సార్.
32 మందికి ఎస్సీలకు ఇచ్చినాము, 5 5 సెంట్ల మాదిరి. 64
ఇప్పుడు మిగిలిన వాళ్ళు ఎంతమంది ఉన్నారు ఇంట్లో, ఊర్లో? ఇంకా
ఇంకా ఉన్నారు అంటే ఫ్యామిలీస్ డివైడ్ అయిన తర్వాత
40 మంది ఉన్నారు ల్యాండ్ కావాలి సార్.
కాదు కాదు, ఎంతమంది ఉంటారు మొత్తం?
40 members, 40 members house site requirement ఉంది సార్.
ఓకే, 40 మందికి ల్యాండ్ అక్విజిషన్ చేసి విల్లింగ్నెస్ ఎవరిని ఇస్తారా?
చేస్తాం, ల్యాండ్ ఇచ్చేస్తే చేయవచ్చు నేను అనుకుంటాను.
చేసేయండి. చేసేసి నేను ఇంటి జాగా ఇప్పించి ఇల్లు కట్టిస్తాను.
సరే సార్,
ఇంకా వ్యవసాయ బోర్ లాభం లేదంటున్నారు, దాన్ని ఏం చేయాలని వర్కౌట్ చేద్దాం.
లాభం లేదు సార్. అదే క్రితం కాలం నుండి నీళ్ళు తెప్పించి మా అందరి
అదే
ఇరిగేషన్ ఏదన్నా వస్తేనే కొంచెం సార్. అంటే ఇక్కడ ఓసూరు ఒక సార్ చెప్పినట్టు 1.5 కిలోమీటర్లో పోతాయి నీళ్ళు, ఉపయోగపడుతుంది సార్.
ఆ నీళ్లు వస్తే కొంచెం ఉపయోగపడతాయి.
ఉపయోగపడుతుంది.
రైతాంగం కొంచెం పని దొరుకుతుంది.
ఇప్పుడు నీకు ఎంత ఇస్తున్నాను నారాయణ?
25,000 ఇస్తారు సార్. అంటే 5,000 ఎక్స్పెండిచర్.
25,000 ఇస్తాను. నీకెంత వస్తుంది?
నాకు 14 sir.
14. గ్రామీణ బ్యాంకులో ఏంగా పనిచేస్తున్నావు నువ్వు?
Business correspondent sir.
Business correspondent పనిచేస్తున్నావు. చూద్దాం. ఏం చదువుతున్నామా?
7th sir.
7th class. ఎక్కడా?
Guntakal.
బాగా చదువుకుంటున్నావా? ఆయన అబ్బాయి. ఏంట్రా నీ పేరేంటి?
Pawan Kalyan sir.
ఎట్రా
Pawan Kalyan sir.
చాలా అల్లరి సార్ పిల్లోడు. రోడ్డు పైన పేరు పెట్టి పిలుస్తాడు.
ఎట్రా?
సెలెక్ట్ చేయలేదు సార్.